Audio Jungle. Audio Jungle.
నమస్కారం, సిట్ కేబుల్ న్యూస్కి స్వాగతం. నా పేరు అర్చన. స్వామి వివేకానంద జయంతి వేడుకలను మంగళవారం తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు గల వివేకానంద విగ్రహానికి పలు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి జయంతి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నేటి యువతకు స్వామి వివేకానంద స్ఫూర్తిదాయకమని అన్నారు. అలాగే ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి జయంతి వేడుకల్లో పాల్గొని స్వామి వివేకానంద ఆశయాలను యువత ఆచరించాలని పేర్కొన్నారు.
జై జై నంద, జై జై నంద, వివేకానంద గారి ఆశయాలను.
भारत माता की जय, भारत माता की जय। मातरम मातरम,
వందే మాతరం, వందే మాతరం.
మాతరం మాతరం,
भारत माता की,
भारत माता की जय, भारत माता की जय।
वंदे मातरम, वंदे मातरम, मातरम मातरम,
వందే మాతరం,
मातरम मातरम,
వందే మాతరం।
विवेकानंद क्या संदेश, सुगुना सुंदर भारत देश, विवेकानंद क्या संदेश।
మాతరం, మాతరం, మాతరం।
వందే వందే
సేవ చేద్దాం.
थोड़ा पीछे हट जाते, जरा आ जाते पूरे, जरा हटो जी।
भारत माता की, भारत माता की। సమాజమే సామాజిక సేవ చేద్దాం, సామాజిక సేవ చేద్దాం.
గడిచినా కూడా నిత్య స్ఫూర్తిదాయకమైనటువంటి, నిత్య నూతనత్వాన్ని సంతరించుకునేటటువంటి వాక్కులు ఈ యువతకు అందించినటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. భారతదేశం యొక్క వైభవాన్ని, భారతదేశం జగద్గురువుగా ఈనాటికి విరాజిల్లుతుందనంటే భారతీయ కుటుంబ వ్యవస్థ, భారతీయ జీవన విధానం, హిందుత్వం అంటే ఇది మతం కాదు, హిందుత్వం అంటే ఒక జీవన విధానం అనేటటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు ఈరోజు స్వామి వివేకానంద. ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఆయన చెప్పినటువంటి బాటలో, ఆయన చూపించినటువంటి మార్గంలో మనందరం యువత ఈరోజు నడుస్తుంది కాబట్టి ఈరోజు ఒక సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా ఈ దేశంలోని అనేక రకాలైనటువంటి రుగ్మతలకు చరమగీతం పాడే విధంగా ఒక గొప్ప నాయకత్వాన్ని, ఒక గొప్ప సైద్ధాంతిక భూమికని, ఒక గొప్ప సనాతన ధర్మాన్ని రక్షించుకునే వ్యవస్థను నిర్మాణం ఈ రోజు చేసుకున్నామనంటే అది కేవలం స్వామి వివేకానంద ఈ రోజు మనకు అందించినటువంటి సందేశం మాత్రమే. అంతటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఈరోజు
హిమాలయ కిరీటిని బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. అంటే సముద్రం కాళ్ళు కడుగుతూ హిమాలయాలను కిరీటంగా చేసుకొని బ్రహ్మర్షులు రాజర్షులందరినీ కూడా కంఠానికి అలంకరణగా ఉన్నటువంటి భారత మాతకు చాలా మంది ముద్దు బిడ్డలు ఉన్నారు. అందులో స్వామి వివేకానంద ఒకరు. నిజంగా తీసుకుంటే దేశంలో ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్లయితే రెండు రకాల వ్యక్తులు ఉన్నారు, సన్యాసులు, సన్నాసులు. భారతదేశం యొక్క ఖ్యాతి ప్రపంచ వ్యాప్తంగా భారతదేశం అనేటువంటి జీవన విధానాన్ని గాని హిందూ ధర్మాన్ని గాని ప్రపంచ వ్యాప్తంగా చేసినటువంటి సన్యాసులు ఎందరో ఉన్నారు. వారందరూ కూడా 150 సంవత్సరాల కింద జన్మించినటువంటి వివేకానందులే గారు. అంతేకాకుండా చాలా మంది బ్రహ్మర్షులు, రాజర్షులు ఉన్నారు. ఇంకా 100 సంవత్సరాల తర్వాత కూడా వారందరూ కూడా మనందరిలో చిరంజీవులుగానే ఉంటారు. అయితే అదే విధంగా ఈరోజు వివేకానందుడు చెప్పినట్టు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక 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 వాక్యం వెనక గానీ, ఒక పదం వెనక గానీ, లేదా ఒక మాట వెనక గానీ చాలా పవర్ఫుల్ ఉంటది. అది ఎన్ని సంవత్సరాలు ఉంటది. ఇప్పుడు ప్రతి సమావేశంలో గానీ ఎక్కడ జరిగిన ఒక ఇన్స్పిరేషనల్ వర్డ్స్ చెప్పాలంటే స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని చెప్తారు. పిడికెల మంది యువత కనుక అంటే ముక్కు నరాలు కలిగినటువంటి కొద్ది మంది నా ఎంబడి ఉంటే, అంటే పిడికల మంది ఉంటే భారతదేశ స్వరూపాన్ని మారుస్తున్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఒక అంటే వజ్ర సంకల్పం కలిగినటువంటి పిడికెడు యువకులు ఉన్నారని ఉంటే చాలు భారతదేశ స్వరూపాన్ని మార్చగలిగినటువంటి పెద్దల ఫోటోలు ఉంటుండే, రాముడు, కృష్ణుడు అలాంటి దేవదేవతల ఫోటోలు ఉంటుండే. ఇప్పుడు అందరు ఏ ఇంట్లో చూసినా కూడా పిల్లుల ఫోటోలు, పుల్లల ఫోటోలు, కుక్కల ఫోటోలు పెట్టుకుంటున్నారు. అందరికి బుద్ధులు కూడా అట్లే వస్తున్నాయి. కాబట్టి అదే డబ్బు.
భారత మాత ముద్దు బిడ్డ, సనాతన ధర్మకర్త, ఏకాగ్రత, పట్టుదల, ఓర్పు, సహనం, సంస్కృతి, సాహిత్యం, ధార్మిక, సామాజిక, ఒకటే రెండో ఎన్ని విషయాలు చెప్పినా కూడా తక్కువే. స్వామి వివేకానందుని యొక్క 158 జయంతి సందర్భంగా అందరికీ వచ్చిన ప్రజా అందరికీ కూడా మళ్ళొకసారి స్వామి ఉపన్యాసాల కన్నా ఆచరణలు చేయాలి అంటాడు స్వామి వివేకానందుడు. అయితే నడుస్తున్న దానిలో నడు కావాలని కోరుకుంటున్నాడు, చక్రవర్తి కావాలని కోరుకుంటున్నాడు, అధికారాన్ని కోరుకుంటున్నాడు. దాంతో పాటు నేనంటాను, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే తీసుకోండి. ఏ రకంగా చూసినప్పుడు కూడా మహాభారతంలో చెప్పినాడు కృష్ణ భగవానుడు వాచ చేస్తాడు, వస్తాయి, సంస్కృతి వస్తాయి, సాహిత్యం వస్తాయి, సమాజానికి గౌరవం వస్తుంది. అంతకు మించి ఈ దేశంలో ఒక మంచి ఒక వివేకానందుని యొక్క మాట తెలిపినవాడు, మాట పలికినవాడు, వివేకానందుని ఆశయాలు వంట పట్టించుకున్నవాడు ధన్యులే.
158వ జయంతి వివేకానంద జయంతి వేడుకల్లో పాల్పంచుకున్న మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారికి మరియు అదేవిధంగా market committee chairman, vice chairman గారికి మరియు ఇక్కడ విచ్చేసిన పట్టణ నాయకులకు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి అదేవిధంగా కౌన్సిలర్లకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ, మరి తాండూరు ప్రజలందరికీ కూడా మరి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు పట్టణం నడిబొడ్డులో ఉన్న వివేకానంద విగ్రహాన్ని చూసినప్పుడల్లా మరి ఆయనను ఆదర్శంగా తీసుకొని, మరి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకొని, మరి మన గ్రామం పట్ల, మన ఫ్యామిలీ పట్ల, మన దేశం పట్ల మరి ఆయన సిద్ధాంతాలను మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరితో కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు మళ్ళొకసారి తాండూరు ప్రజలు అందరికీ కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.